జై శ్రీరామ్. మా వంతు అయోధ్యలో రాముని వారి గుడికి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నాం అనమాట Pradhyas World నుంచి. సో ఈ రోజు నుంచి ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు, అంటే జనవరి ట్వంటీ సెకండ్ వరకు ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరుగుతుందో ప్రతి సబ్స్క్రైబర్ కౌంట్కి ఫైవ్ రూపీస్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాం Pradhyas World family నుంచి. ఇప్పటి వరకు త్రీ ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక నుంచి వచ్చే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కౌంట్కి ఫైవ్ రూపీస్ చొప్పున అయోధ్యలో రామ మందిరానికి ఉడత సాయంగా అందిద్దామని మేము అనుకుంటున్నాం అనమాట. మాకు రాముల వారి ఆహ్వానం అందింది. సో ట్వంటీ సెకండ్ రోజున మేము అది డొనేట్ చేస్తాము అలాంగ్ విత్ ప్రూఫ్స్. మీ వంతు సహకారంగా సబ్స్క్రైబ్ చేసుకుని కింద జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మా వంతు అయోధ్యలో రాముని వారి గుడికి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నాం అనమాట Pradhyas World నుంచి. సో ఈ రోజు నుంచి ప్రాణప్రతిష్ఠ జరిగే వరకు, అంటే జనవరి ట్వంటీ సెకండ్ వరకు ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరుగుతుందో ప్రతి సబ్స్క్రైబర్ కౌంట్కి ఫైవ్ రూపీస్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాం Pradhyas World family నుంచి. ఇప్పటి వరకు త్రీ ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక నుంచి వచ్చే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కౌంట్కి ఫైవ్ రూపీస్ చొప్పున అయోధ్యలో రామ మందిరానికి ఉడత సాయంగా అందిద్దామని మేము అనుకుంటున్నాం అనమాట. మాకు రాముల వారి ఆహ్వానం అందింది. సో ట్వంటీ సెకండ్ రోజున మేము అది డొనేట్ చేస్తాము అలాంగ్ విత్ ప్రూఫ్స్. మీ వంతు సహకారంగా సబ్స్క్రైబ్ చేసుకుని కింద జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జై శ్రీరామ్.